బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, modi పట్ల ప్రజలు మొగ్గు చూపడం, ఇవాళ ఈ రెండు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ జీర్ణించుకోలేక పత్రికల్లో ప్రాచుర్యం పొందేదానికి వారు సంచలనమైనటువంటి ప్రకటనలు, పరస్పర విరుద్ధమైనటువంటి వారి యొక్క భావాలను వ్యక్తం చేస్తూ రెండు పార్టీలు పరోక్షంగా ఒక చీకటి ఒప్పందంలో భాగంగా modi గారి యొక్క చరిస్మాను, బీజేపీ ప్రభంజనాన్ని నిలువరించడానికి వారు ఏ రకంగా కుట్రలు పన్నుతూ ఉన్నారంటే, నిన్న kcr గారు చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని వారు చెప్పినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్లోకి వెళ్ళిపోయారు, రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ ఏమో revanth reddy గారు వారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ముట్టుకుంటే మరి మాడి మస్ అయిపోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటానని. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే revanth reddy గారు హై టెన్షన్ వైర్గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం మరి ఎందుకు revanth reddy గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను పద్నాలుగు సీట్లు గెలుస్తాను, నా వంద రోజుల పాలన ఒక రెఫరెండంగా నేను భావిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు చతికిలబడి నా మీద కుట్రలు చేస్తున్నారు అంటూ ఓటమికి మార్గాలు వెతుకుతున్నట్టుగా ఈరోజు స్పష్టమవుతుంది. ఓటమి పసిగట్టి ఒక సెంటిమెంట్ ఆయింట్మెంట్ను రుద్దే ప్రయత్నం తెలంగాణ ప్రజల మీద చేస్తా ఉన్నారు. నా మీద కుట్రలు పన్నుతున్నారు. అసలు ఎవరు కుట్రలు పన్నుతున్నారో ముఖ్యమంత్రి, అధికార పార్టీ వల్ల మీరు అధికారులు ఉన్నారు, దాన్ని స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ రకంగా kcr గారు కూడా బీజేపీని రెచ్చగొట్టేదానికి వంద పై ఎమ్మెల్యేలు ఉన్నటువంటి మా బీఆర్ఎస్నే ఆనాడు బీజేపీ మరి మా ఎమ్మెల్యేలను, మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసింది. అత్యవసర మెజారిటీ ఉన్నటువంటి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరి వదిలే ప్రసక్తి లేదని చెప్పి kcr గారు బీజేపీని రెచ్చగొట్టే విధంగా లేదా బీజేపీ ఏదో ఈ ప్రభుత్వాన్ని పడగొట్టుతున్నటువంటి ఒక కల్పన కల్పించేదానికి, ప్రజలను అయోమయం గురించేదానికి ఇవాళ kcr గారు ప్రయత్నం చేస్తున్నారు. revanth reddy గారు అంటారు హరీష్ రావు బీజేపీ ఏజెంట్ అని. హరీష్ రావు గారు ఏం చెప్తున్నారు? revanth reddy బీజేపీ ఏజెంట్ అని. అంటే వీళ్ళ మాటలు చూస్తూ ఉంటే బీజేపీ ప్రస్తావన లేని రాజకీయాలు ఇవాళ తెలంగాణలో వాళ్ళు మరి నడపలేకుంటున్నారంటే బీజేపీ బలమేమిటో ఇవాళ వారికి స్పష్టమైపోయినారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఒక అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి కాంగ్రెస్ వచ్చినటువంటి ఆవేదన ఖచ్చితంగా ఇవాళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారం లేకుండా ఉండలేకపోతున్నారు. నాలుగు నెలలు ఇవాళ అధికారం లేకుండా మరి నీళ్ళ నుంచి వచ్చిన చేపల గిలగిల కొట్టుకుంటూ మరి ఏ రకంగా ఇవాళ వారు మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు. ఇంకా అహంకారం వీడలేదు వాళ్ళకి. కాబట్టి ఇవాళ వారు అధికార అహంకార మరి దర్పంతో వారు వ్యవహరిస్తూ ఉంటే అధికార మదంతో ఇవాళ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ఎజెండాతో modi చరిస్మాతో ఎన్నికలు పోతూ ఉంటే మరి ఈరోజు kcr గారు ఒక ప్రకటన చేశారు. ఆయన ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడని లేచిపోయిందని ఇవాళ లేస్తూ ఉన్నాడు, తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాడు. kcr బస్ యాత్ర అంట. ఇవాళ kcr గారు గమనించాలి, బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీ అరాచకాలు పది సంవత్సరాలు, మీ అవినీతి బాగోతాలు పుంకాను పుంకాలుగా రోజువారీగా టీవీ సీరియల్ మాదిరిగా ఏ రకంగా మరి మేడిగడ్డ ప్రాజెక్ట్ నుంచి మొదలుకుంటే ధరణి మరి ఆ రకంగా ఫోన్ ట్యాపింగ్ వరకు మీ అగాత్యాలను తెలంగాణ ప్రజలు భరించలేకనే మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో కాంగ్రెస్ లాభపడింది కానీ కాంగ్రెస్ బలం కాదు.